చెతున్నాడు గొప్ప బిజనున్నాడు పాలనంటే ఇదని చూపించినవాడు చూపించినవాడు అమరావతి చంద్రుడు నవ్యాంధ్ర నాయకుడు రమ్మని పిలిచే నారా చంద్రబాబు నాయుడు వీళ్ళకు బలుపు ఎక్కువైంది బలుపు తగ్గించే శాస్త్రం మీ అందరి దగ్గర ఉంది తమ్ముళ్ళు ఆ విషయం మీరు గుర్తు పెట్టుకోండి క్షేమా పథకాల సృష్టి కర్తరా అందమూరి ఆశయాల వెలుగు దివ్యరా అభివృద్ధిని అట్టటమే మీ ఎజెండా అభివృద్ధిని అట్టటమే మీ ఎజెండా అవితరాల భవిష్యత్తురా మా చంద్రన్న జై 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 మా చంద్రన్న మా చంద్రన్న మళ్ళీ ముఖ్యమంత్రిగా ముప్పే గెలవాలన్నా నిన్న మొన్న నేను ఒక మాట అన్నాను విపరీతంగా ఇష్టానుసారంగా మాట్లాడితే ఇతను ఒక బచ్చ అన్నాను ఇతను బచ్చా కాదు నేనే పొరపాటు పడ్డాను నేను బచ్చ అన్నాను కాని ఆయన కూడా బాధపడుతున్నాడు నువ్వు బచ్చా కాదు నువ్వు బంది పోటీ దోచుకోవడానికి వచ్చినటువంటి బంది పోటీ మరొకసారి మీ అందరికి విజయం చేస్తున్నా అవినీతి మచ్చలేని చంద్రుడు ఆయన ఇవన్నీ వచ్చిన తర్వాత ఉద్యోగాలు ఉద్యోగాలు కావాలి పెట్టుబడులు కావాలి